నల్గొండ జిల్లా కేంద్ర పరిధిలో గల మహాత్మా గాంధీ యూనివర్సిటీలో శుక్రవారం ప్లేస్మెంట్ సెల్ ఆధ్వర్యంలో క్యాంపస్ ఇంటర్వ్యూలు నిర్వహించారు. ఈ సందర్భంగా placement cell director doctor Prashanti మాట్లాడారు.
నల్గొండ జిల్లా కేంద్ర పరిధిలో గల మహాత్మాగాంధీ యూనివర్సిటీలో శుక్రవారం ప్లేస్మెంట్ సెల్ ఆధ్వర్యంలో Hetero Drugs Private Limited Hyderabad, Kamineni Institute of Medical Science and Hospitals వారు క్యాంపస్ ఇంటర్వ్యూస్ నిర్వహించారు. ఈ సందర్భంగా placement cell director doctor Prashanti మాట్లాడుతూ నియామకాలలో B S C chemistry, M P C chemistry, B pharmacy, M B A విద్యార్థులు మొత్తం తొంభై మంది హాజరయ్యారని తెలిపారు. ఈ నియామక ప్రక్రియలో యాభై మంది విద్యార్థులకు వారి సంస్థలో ఉద్యోగాలు కల్పించారని ఈ సందర్భంగా ప్రసాద్, రాంబాబు, రాఘవేందర్, పర్వీన్ మొదలగురు హెచ్ఆర్లు ఇంటర్వ్యూల ఆధారంగా విద్యార్థులను ఎంపిక చేయడం జరిగిందని తెలిపారు. ఇలాంటి అవకాశాలను వినియోగించుకోవాలని విద్యార్థులను కోరారు. ఈ అవకాశం ఇచ్చినందుకు వైస్ ఛాన్సలర్ గోపాల్ రెడ్డికి placement cell director doctor Y Prashanti ధన్యవాదాలు తెలిపారు.